జగిత్యాల అభివృద్ధి ప్రదాత శ్రీ సంజయ్ కుమార్ సార్ గారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి రెడ్డి చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తారు సార్ ఏ ఒక్క ఏ ఒక్క గేమ్ కానీ కూడా చాలా చక్కగా సార్ తోచినంతగా సార్ చేస్తూ aa

థర్టీన్ ఇయర్స్ బ్యాక్ రచ్చ శ్రీనుబాబు సార్ చాలా మాకు నైపుణ్యంతో ఇంకా ఎక్స్ట్రాగా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా ప్రదర్శించాలో చెప్పి మా డోజా నుండి నేషనల్ ప్లేయర్ ఇంటర్నేషనల్ ప్లేయర్ని తీసుకెళ్ళడానికి ప్రోత్సహించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా అదేవిధంగా పల్లెపు గారు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వెళ్ళి మాకు పరిచయం అన్నగారు ఎంతో మందికి నేషనల్స్ వెళ్ళిన స్కూల్ పిల్లలకి ట్రైన్ ఛార్జెస్ కానీ అక్కడే ఫేర్ బస్ ఫేర్స్ కానీ అక్కడయ్యే ఖర్చులు సార్ అన్న మొఘలన్న గారు చాలాసార్లు స్పాన్సర్ చేసి మా డోజోని డోజోలు ఉన్న ప్లేయర్స్ని ముందడికి వెళ్ళి జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలో నిలబడి కొట్లాడి మెడల్స్ సాధించే విధంగా కృషి చేసినందుకు వారికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చిన్నారులను ఎంతో దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈనాటి పోటీలో పాల్గొని చేయిస్తున్న పిల్లల తల్లిదండ్రులకు వారి కుటుంబ సభ్యులకు కరాటే అభిమానులకు పాత్రికే మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను చాలా సంతోషం చైత్యాల జిల్లా కేంద్రంలో ఈనాడు రాష్ట్ర స్థాయి పోటీలు కరాగ ఎంతో శ్రమకొచ్చి పవన్ మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం వారు చేస్తున్న ఇంటి కార్యక్రమానికి లింగయ్య గారు లాంటి ఇక్కడి పెద్దల ఆశీర్వాదం యువత సహకారం ఉండడం అనేది చాలా సంతోషం మరి అదేవిధంగా విధంగా బాబు గారు కావచ్చు రాజరెడ్డి గారు కావచ్చు ఆర్థికంగా ప్రోత్సహిస్తున్నారు ఇక్కడ కరాటే అధ్యక్షుల మోగి గారు కావచ్చు ఇక్కడ శ్రీనివాస్ చాలా మంది వాళ్ళందరికీ గంగాధర వాళ్ళు ఇక్కడ చాలా మందికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు సినిమా చేయడం ఇంటర్ డ్రైవర్ అప్పుడు ఆ కరాటే అంటే కొత్త కొత్తగా తెలుసు కరాటే అని అప్పటివరకు మార్షల్ ఆర్ట్స్ గురించి మన ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ బాగా ప్రాచుర్యం కానీ ఈ కొత్త వరకు నాకు కొంత నాలెడ్జ్తో మాట్లాడుతున్నారు తప్పకుంటే సబ్జెక్టు కరెక్షన్ చైనా ఆ దేశం నుంచి మరి మన వాళ్ళు కొరియా కావచ్చు తైవాన్ కావచ్చు అలా అలా మన దేశంలో కూడా చాలా మంది యువత దీంట్లో ప్రావీణ్యం పొందుతూ ఉన్నారు కరాటే వల్ల అన్ని ఆటలే కావచ్చు ప్రత్యేకంగా ఆత్మరక్షణ కోసం కావచ్చు ఏకాగ్రత కోసం కూడా చాలా గొప్ప ఉపయోగపడుతున్నారు పిల్లలు కూడా చాలా మంది ఆకర్షితులవుతా ఉన్నారు మరి కొన్నిసార్లు మరి కరాటే ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒలింపిక్స్ లో ఇంకా లేకపోవడం అప్పుడప్పుడు కొంత బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది దాని కారణాలు నా స్థాయిలో నేను చెప్పలే కానీ తప్పకుండా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి క్రీడల పట్ల విశేషంగా అభిమానం వారికి ఇంట్రెస్ట్ అందుకే తెలంగాణ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించాలనే ఆలోచనతోటి ప్రత్యేకంగా ఒక చిన్న దేశమైన సౌత్ కొరియా మన దేశంలో రోల్ మోడల్ గా ఉన్న హర్యానా స్పోర్ట్స్ పాలసీ మన దగ్గర తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర కరాటే అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా ఈ క్రీడలను ఇంకా ప్రోత్సహించే విధంగా ఈ కరాటే నేర్చుకున్న వాళ్ళకు కూడా విద్యలో కావచ్చు ఉద్యోగాల్లో కావచ్చు రిజర్వేషన్ లభించే అవకాశాలు లభిస్తారని చెప్పి నేను భావిస్తూ ఒక శాసనసభ్యునిగా ఇప్పుడే వేదికపైన రాజరెడ్డి గారు సీని గారు ఈ విషయాన్ని నాకు చెప్పారు నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మహేష్ గౌడ్ గారి దృష్టికి మీరు కూడా గతంలో తీసుకెళ్ళి ఉంటారు మీరు కూడా తీసుకెళ్తానికి ఏదైతే ఈ కరాట పోటీలు జరుగుతాయో ఈ పోటీలు అన్ని కూడా సక్సెస్ఫుల్ గా జరగాలని గెలుపు సహజంగా ఉంటాయి పాల్గొనే వాళ్ళకు నేను గెలవాలంటే నేను గెలవాలంటే అందరంతా గెలవలేదు పిల్లల ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ కోర్సులకు కూడా అట్లా ఉంటారు మా అబ్బాయి గెలవాలంటే మా అమ్మాయి గెలవాలి అక్కడే తల్లిదండ్రులకు కూడా ఉంటారు అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఉంటారు కానీ అందరూ కూడా గెలవలేరు గెలవడం వేరు ఇందులో పాల్గొనడం ఇంపార్టెంట్ పార్టిసిపేషన్ మోర్ ఇంపార్టెంట్ ఈ ఈ పోటీల్లో పాల్గొంటున్న ప్రతి యువతి యువకులకు మరొకసారి నేను శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ సమయం ఉంటే ఈ ప్రైజ్ జిప్స్ మోషన్ టైంలో వస్తాను కొన్ని వేరే కార్యక్రమం కొన్ని వేరే ప్రాజెక్ట్ వలన నేను తెలియజేసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ నా ముఖ్యంగా మా పవన్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ పవన్ ను ప్రోత్సహిస్తున్నా చిన్ననాటి సెటిల్ అయిపోయిన లింగవేశ్వర వరకు వారి మిత్రు కూడా మనసు నేను థ్యాంక్ యూ